హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు ఈ విధంగా బాగా నల్లబడిపోయిన రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ చేత్తో రుద్దకుండానే కొత్త వాటిలా మెరిసిపోయేలా ఈజీగా క్లీన్ చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. చూడండి, నల్లబడిపోయిన రాగి చెమ్ము అలా నీళ్ళలో ముంచి తీశాను. ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తున్నారు కదండి. కొత్త దానిలా అయితే మెరిసిపోతుంది. నార్మల్గా ఇంత నల్లబడిపోయిన రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ క్లీన్ చేసుకోవాలి అంటే మన చేతులు నొప్పెట్టేలాగా బాగా రుద్ది రుద్ది తోముతూ ఉంటాము. కానీ ఎంత తోమినా కూడా మన చేతులు అయితే నొప్పి పెడతాయి కానీ ఎంత బాగా క్లీన్ అయితే అవ్వవండి. అయితే ఇక మీదట మన చేతులు నొప్పెట్టేలా రాగి ఇత్తడి పూజా సామాను రుద్ది రుద్ది తోమాల్సిన పని లేదండి. కేవలం మన కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా కొత్త వాటిలా మెరిసిపోయేలా క్లీన్ చేసుకోవచ్చు. ఎలా క్లీన్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో అయితే వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి సగం వరకు నీళ్లను తీసుకోండి. పూజా సామాగ్రి ఈ గిన్నెలోనే వేస్తాం కాబట్టి నీళ్లు నిండుగా తీసుకోకూడదండి, పైకి వచ్చేస్తాయి. ఇలా సగం వరకు నీళ్లను తీసుకున్న తర్వాత ఇందులో మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండును వేసుకోవాలి. అలాగే 2 నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని నిమ్మకాయలో ఉన్న పులుసు మొత్తం నీళ్ళలోకి పిండేశాక తొక్కలను కూడా నీళ్ళలో వేసుకోవాలి. నా దగ్గర మగ్గిపోయిన నిమ్మకాయలు ఉన్నాయి కాబట్టి తీసుకున్నానండి. నార్మల్ నిమ్మకాయలైనా మీ దగ్గర ఉంటే తీసుకోండి. ఈ నీళ్ళలోనే ఒక ప్యాకెట్ షాంపూ ప్యాకెట్ వేసుకోవాలి. నేను క్లినిక్ ప్లస్ షాంపూ ప్యాకెట్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ షాంపూ ప్యాకెట్ ఉన్నా కూడా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఇంకేమీ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గిన్నె తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి నీళ్ళు కొద్దిగా కాగనివ్వండి. నీళ్ళు చల్లగా ఉన్నప్పుడు పూజా సామాను వేయొద్దండి, సరిగా క్లీన్ అవ్వవు. కొంచెం వేడయ్యాక పూజా సామాన్ అంతా కూడా ఇలా నీళ్ళలోకి తీసుకోవాలి. అయితే మీరు పూజా సామాను ఇలా నీళ్ళలో వేస్తున్నప్పుడు పూజా సామాగ్రికి కుంకుమ బొట్లు, గంధం బొట్లు ఉంటాయి కదండి, అలాగే ఆయిల్ మరకలు కూడా ఉంటాయి. వాటిని పొడి క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత నీళ్ళలో వేసుకోండి. అలాగే ఉంచి వేసామంటే కుంకుమ బొట్లు ఉన్న చోట సరిగా క్లీన్ అవ్వండి. తుడిచేసుకొని ఇలా నీళ్ళలో వేశాక నీళ్లు ఒక పొంగు రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు అలాగే పూజా సామాను నీళ్ళలో వదిలేయండి. అయితే నీళ్లు పూర్తిగా చల్లారే వరకు పూజా సామాను అలాగే ఉంచేయకూడదండి. నీళ్లు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే సామాన్ అంతా కూడా మనం బయటికి తీసుకోవాలి. బయటికి తీసాక ఒకసారి మంచి నీళ్ళలో కడిగేసి డైరెక్ట్గా దీపారాధనకైతే ఈ పూజా సామాను మనం వాడుకోవచ్చండి. కానీ నేను ఇలా క్లీన్ అయిన పూజా సామాను ఇంకోసారి కొంచెం పితాంబరి వేసి క్లీన్ చేసుకుంటాను. పితాంబరి వేసి క్లీన్ చేయడం వలన వారం 10 రోజులైనా కూడా మెరుపు అనేది తగ్గకుండా ఉంటుందండి.
అయితే ఇంకా సింపుల్ మెథడ్లో రాగి ఇత్తడి పూజా సామాను క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఆల్రెడీ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చాలా మంచి రీచింగ్ వచ్చింది, అలాగే చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. చూడండి, కొత్త దానిలో ఎంత బాగా మెరిసిపోతుందో. మనం చేత్తో ఎంత రుద్ది రుద్ది తోమినా కూడా చేతులు నొప్పి వస్తాయి, కానీ ఇంత బాగా క్లీన్ అయితే అవ్వవు కదండి. అలాగే క్లీన్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కాబట్టి మీరు కూడా ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించి పూజా సామాగ్రి క్లీన్ చేసి చూడండి. క్లీన్ చేశాక ఎలా క్లీన్ అయ్యాయో కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.